ఓకే, నా వాయిస్ వినబడుతుందమ్మా పరిమళ?
అక్క వినపడుతుందా?
వినబడుతుందా?
ఓకే బిడ్డ. దేవుని పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును కాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES జూమ్ మీటింగ్లో పాల్గొన్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. మనం సేవిస్తున్న దేవుడు బలమైన దేవుడు. ఆయన సైన్యములకు అధిపతి. సైన్యములకు అధిపతి అంటే అసలు సైన్యం అంటేనే బలమైనది. మరి సెలెక్టెడ్ పీపుల్ని సెలెక్ట్ చేసుకుంటారు సైన్యం. ఆ సైన్యానికి మళ్ళీ అధిపతి అని అంటే చాలా అధికారము హోదా కలిగిన వాడు. అయితే సైన్యములకు అధిపతి అయిన ప్రభువు అనగా ఇంకా ఆయనను మించిన బలవంతుడు, ఆయనను మించిన అధికారం కలిగిన వాడు ఎవరు కూడా లేరు. ఆయనే సర్వంలో సర్వము బలమైన దేవుడు, సైన్యములకు అధిపతి. కనుక సైన్యములకు అధిపతి అయిన దేవునికి, బలమైన దేవునికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నానండి. అంతేకాదు, దేవుడు 2025 సంవత్సరాన్ని మనకిచ్చి జనవరి మాసం నుండి ఇప్పటి వరకు ఈ 5 నెలలు కూడా మనల్ని కాపాడుతూ ప్రతి బుధవారం రోజు ఇదే వాక్యాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాము. ఏం వాక్యం అంటే, నా దేవుడు తన కృపను కలుగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరము ఈ 2025 సంవత్సరము యేసయ్య ప్రేయర్ మినిస్ట్రీకి దేవుడిచ్చాడు. ఈ వాగ్దానాన్ని అనుసరించి దేవుడు తన కృపను ఏ విధంగా మన ఎడల కలిగిస్తూ ఉన్నాడు, ఏ విధంగా మన ఎడల తన హెచ్చైన కృపను చూపిస్తూ ఉన్నాడు, నిరంతరం ఉండే ఆయన కృపను మనకు ఎలాగ చూపిస్తున్నాడు, తద్వారా మనం అనుభవిస్తున్న మేళ్లను బట్టి దేవునికి మహిమ కలిగే విధంగా దేవుణ్ణి స్తుతించ బద్దులమై ఉంటున్నాము. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు మనము 26 పాయింట్స్ ధ్యానించుకున్నామండి. అయితే ఈరోజు 27, 28, 29 పాయింట్లు ధ్యానించుకోబోతున్నాం. 27, 28, 29. అయితే ఒక్కసారి లిస్టు నేను తీస్తున్నానండి. 27, 28, 29 పాయింట్లు. ఈ దినం 103వ కీర్తన, 103వ కీర్తన 20, 21, 22 వచనాలు ఇలా వ్రాయబడింది. యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యం నెరవేర్చు బలశూరులారా, ఆయనను సన్నతించుడి అనే మాట రాయబడింది. యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యం నెరవేర్చు బలశూరులారా, ఆయనను సన్నతించుడి. దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యం నెరవేర్చే వారిని బలశూరులని సంబోధిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎవరు బలవంతులు?
నా కుమారుడా తిమోతి, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము అని తిమోతి పత్రికలో రాయబడింది. అంటే ప్రభువునందు కృప ద్వారా బలపరచబడతాం. అయితే ఇక్కడ బలపరచబడేవారు ఎవరు అనే విషయం రాయబడి ఉందంటే ఆయన వాక్యం నెరవేర్చేవారు బలశూరులు అని రాయబడి ఉంది. దేవుని బిడ్డలారా, వాక్యము నెరవేర్చడము అని అంటే దాన్ని ఏదో టేక్ it easy లాగా, ఏదో అల్లటప్పలాగా, ఏదో మన క్లాస్ లెసన్స్ చదివేసినట్టు చదవడం కాదు. కానీ దేవుని వాక్యాన్ని మనము నెరవేర్చినప్పుడు ఆయనలో బలవంతులంగా ఉండడానికి వీలవుతుంది. దేవునికి స్తోత్రం కలుగును కాక. దేవుని వాక్యాన్ని మనము నెరవేర్చాలి మన అనుదిన జీవితంలో. ఎలాగ నెరవేర్చాలి అని అంటే, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము అనంది. మరి మనల్ని మనం ఎలాగ ప్రేమించుకుంటామో అలాగే ఎదుటివారిని కూడా ప్రేమించాలని ప్రభువు చెప్తున్నాడు. అలాగ మనం ప్రేమించినప్పుడు బలంగా ఉండడానికి వీలవుతుంది. అలాగే సత్యము మాట్లాడాలి. ఎందుకంటే మన ప్రభువే సత్యం, ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము అని మరి యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని. గనుక మార్గము సత్యము జీవమై ఉన్న ఆ ప్రభువు మరి తన సత్య మార్గంలో నడిపిస్తున్నప్పుడు సత్యాన్ని నెరవేర్చే బిడ్డలంగా ఉంటే మనం బలవంతులుగా ఉండడానికి వీలవుతుంది. దేవునికి స్తోత్రములు. మరి ఒక్కొక్క విషయం ఒక్కొక్క పాయింట్ దేవుని వాక్యంలో చదువుతున్నప్పుడు ఆ వాక్యానుసారంగా మనము జీవిస్తే మనము ప్రభువులో బలవంతులంగా ఉండడానికి వీలవుతుంది. దేవుని కొరకు ఎదురు చూడడము, దేవుని మార్గంలో నడవడము, సత్యంలో నడవడము, ఆయన జీవాన్ని ప్రేమించడము, ఆయన మార్గంలో నడవడము, ఆయన చెప్పిన మాటలను జవదాటకుండా నెరవేర్చడము, ఇవి మనకు ఆత్మీయంగా బలాన్ని కలిగిస్తుంది. కనుక దేవునికి స్తోత్రం. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము జరిగించువాడే పరలోక రాజ్యంలో ప్రవేశించును అని వాక్యంలో రాయబడి ఉంది కదా. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనంలో ఉంది. అంటే ప్రభువా ప్రభువా అని అందరు పిలుస్తారు. ఏదన్నా కష్టం రాగానే ప్రభువా నన్ను స్వస్థపరచు, నాకు ఆరోగ్యం ఇయ్యి, నాకు బలం ఇయ్యి, నాకు ఫలాని సహాయం చెయ్యి, ఫలాని సహాయం చెయ్యి అని ప్రతి ఒక్కరూ అడుక్కునేవారమే దేవుని దగ్గర. సరే, అడుక్కుంటే తప్పేం లేదు, ఆయన మన తండ్రి కనుక మనం అడుక్కుంటాం కానీ, అయితే ప్రభు అన్నంత మాత్రాన ప్రభువు ప్రతి ప్రార్థన వింటాడా? ఆయన చిత్త ప్రకారం జరిగించేవాడు, ఆయన చిత్త ప్రకారం జీవించేవారు తెలిస్తే మాత్రమే ఆయనకు వినబడుతుంది. మన హృదయంలో అంతరంగంలో పాపాన్ని లక్ష్యం చేసి హృదయం నిండా పాపాన్ని నింపుకుంటే మనము దేవా దేవా అని పిలిచినంత మాత్రాన దేవుని దగ్గర మాత్రము మన ప్రార్థనలు చేరవు. పరలోకమందున్న తండ్రి చిత్త ప్రకారం, తండ్రి చిత్తము ఏంటి ఏంటి అనే విషయాన్ని మనం వాక్యంలో చూస్తే ఆయన చిత్తము గురించి తెసలోనిక పత్రికలో ఎక్కువ రాయబడింది. మనము కామాభిలాష యందు కాకుండా మన ఘటములను అనగా మన శరీరాలను మనం కాపాడుకోవడము, ఎట్లు కాపాడుకోవాలనో ఎరిగి ఉండడమే దేవుని చిత్తం అంట. కనుక ప్రతి విషయానికి స్తుతి చెల్లించడమే దేవుని చిత్తం అంట. అది దేవుని వాక్యంలో రాయబడ్డాయి. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుని చిత్తం నెరవేర్చే వారిని బలశూరులు అని అంటారు. దేవుని వాక్యాన్ని నెరవేర్చే వారిని బలశూరులు అంటారు. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యం నెరవేర్చు బలశూరులారా. ఆజ్ఞలంటే ఎవ్వరికి ఇష్టం ఉండదు. అబ్బా, వాళ్ళని ఎంత బ్రతిమాలి మాట్లాడాలనో, చిన్న పిల్లలను కూడా చాలా బ్రతిమాలి మాట్లాడాలంట, బెత్తం వాడొద్దంట. మరి అట్లా బైబిల్కు భిన్నమైన మాటలు కదా అవి. మరి బెత్తం వాడని వాడు బుద్ధిహీనుడు అగుతాడు. నీవు నీ కుమారుని విషయంలో బెత్తం వాడకపోతే వానికి నువ్వు శత్రువు అయిపోతావు అని బైబిల్లో రాయబడి ఉంది. బాలు నడవలసిన త్రోవను బాల్యంలోనే నేర్పించమని సామెతలు 22వ అధ్యాయం 6వ వచనంలో ఉంది. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డారా, దేవుని వాక్యాన్ని నెరవేర్చాలి మనం. నెరవేర్చకుండా ఎంత ప్రభువా ప్రభువా అని పిలిచినా మనము బలహీనంగానే ఉండిపోతాం కానీ బలమైన వారంగా ఉండలేము. కనుక ఆయన ఆజ్ఞలకు లోబడాలి, ఆయన వాక్యాన్ని నెరవేర్చాలి. అప్పుడే మనం ప్రభువులో బలశూరులుగా ఉండడానికి వీలవుతుంది. ఆయన చిత్తం నెరవేర్చు ఆయన పరిచారకులారా, మీరందరూ ఆయనను సన్నతించుడి. యెహోవా ఏలుచుండు స్థలములన్నిట్లోనున్న ఆయన సర్వకార్యములారా ఆయనను స్తుతించుడి. దేవునికి స్తోత్రం. ఇది 103వ కీర్తన, కీర్తనకారుడైన దావీదు రాసిన కీర్తన. దావీదు ఈ 103వ కీర్తనలో నా ప్రాణమా యెహోవాను సన్నతించుము అని చెప్తాడు. అబ్బా, స్తుతించు స్తుతించు, ప్రార్థించు, గుడికి రా, మందిరానికి రా, దేవుని పని కొరకు దశమ భాగాలు ఇవ్వండి, ప్రతి విషయంలో ప్రభువును స్తుతించండి అని ఎదుటోళ్ళకు బాగానే చెప్తామండి. కానీ మనం చేయగలుగుతామా? అబ్బా, ఎంత కష్టమో చెప్పొద్దు. కానీ దేవుని వాక్యాన్ని నెరవేర్చే వారిని బలవంతులుగా దేవుడు చూస్తూ ఉన్నాడు. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మనం ప్రతి విషయంలో ప్రభువును స్తుతించాలనేది, ముఖ్యంగా మన శరీరాలను మనం లోపరుచుకోవాలని. మనము ఏదన్నా ఒకటి శోధన కలగగానే అబ్బా సాతాను చాలా శోధిస్తుంది అని మాట్లాడతాం. సాతాను ఎక్కడున్నాడండి? అసలు మొదటి శత్రువు సాతాను కాదు, మన శరీరమే మనకు శత్రువు. మన శరీరమేమో ఉపవాసం చేద్దామా, ఆత్మనేమో ఉపవాసం చేద్దామంటే శరీరమేమో తినమనంటది. ఆత్మనేమో ఆల్ నైట్ ప్రేయర్ మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యంటే శరీరమేమో పండుకో నీకు నిద్ర వస్తుంది, బలహీనంగా ఉన్నావు కదా అంటది. ఆత్మనేమో క్షమించు అని అంటే ఎంతగానమని మాటలు మనము పడతాము, వాళ్ళు 10 అంటే ఒకటి కూడా అనొద్దా మనం అని ఈ విధంగా మనము మాట్లాడుతూ ఉంటాం. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మన శరీరమే మన ఆత్మకు విరోధమైనది గనుక మన మొదటి శత్రువు మన శరీరం, మన శరీరమే మనకు శత్రువు. ఆయన తర్వాత లోకము మరొక శత్రువు, ఆ తర్వాతనే సాతాను మనకు శత్రువు. గనక దేవునికి స్తోత్రం. శరీరము, లోకము, సాతాను. గనక అన్నిటికీ మనం సాతాను సాతాను అని మాట్లాడేస్తాం. కానీ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనము మన శరీరాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే, మనం లోబర్చుకోగలిగితే మనము జయ జీవితాన్ని జీవించడానికి వీలవుతుంది. అందుకే ఆయన వాక్యం నెరవేర్చు బలశూరులారా అని ఈ 103వ కీర్తన 20వ వచనంలో సంబోధిస్తూ ఉన్నాడు. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మనం వాక్యాన్ని నెరవేర్చు వారంగా ఉన్నామా? వాక్యాన్ని నెరవేర్చే వారంగా ఉంటే మాత్రమే ప్రభువులో బలవంతులంగా ఉండడానికి వీలవుతుంది. అయిన తర్వాత ఇందులోనే సెకండ్ పాయింట్ ధ్యానిస్తామండి. యెషయా గ్రంథం 28వ అధ్యాయము 13వ వచనంలో ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రము, సూత్రం వెంబడి సూత్రం, కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యము మీకు వచ్చును అని రాయబడు. దేవునికి స్తోత్రం. నాకు అసలు ఈ మాట అర్థమే కాకపోయేది. ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రము, ఇదేం వచనము? నాకు కొన్ని మాటలు అస్సలు అర్థం కాకపోయేదండి. నేను ప్రభు సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుని అర్థం చేయడం మొదలుపెట్టాడు. ఒక ఆజ్ఞ మనకు వచ్చిందనంటే ఆజ్ఞ వెంబడి మరొక ఆజ్ఞ వచ్చేస్తుంది, మరొక ఆజ్ఞ. ఈ విధంగా ఆజ్ఞలు పరంపరగా వరుసగా మనకు చెప్తుంది. దేవుని యొక్క వాక్యంలో నుండి మనకు ఒకదాని వెనుక ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఆ విధంగా లోబడి లోపరుచుకోవడానికి మరి వీలు కలిగింది. కొంత ఇచ్చట కొంత అచ్చట దేవుని వాక్యం మీకు వచ్చును. దేవుని బిడ్డలారా, మనకు అన్ని వాక్యాలు ఒక్కసారి అర్థం. నేను ఆకాశంలోకి ఎక్కినాను అక్కడ నీవు ఉన్నావు అనే మాట ఆకాశంలో ఎగురుతున్నప్పుడో ఎక్కినప్పుడో అప్పుడు అర్థమవుతుంది. ఒకసారి ఏమైంది, నేను ఎగ్జిబిషన్కి వెళ్ళాను. ఎగ్జిబిషన్కి వెళ్తే జైంట్ వీలు ఎక్కాము. అయితే అప్పుడు నా పిల్లలు చిన్నోళ్ళు, చిన్న పిల్లలు అయితే వాళ్ళను ఎక్కించిన తర్వాత ఒక్కొక్క ఆ సీట్లో కూర్చోబెడుతూ దాన్ని ఇట్లా పైకి పంపిస్తూ ఉంటే ఎక్కడో ఆకాశం మధ్యలో ఉన్నట్టుగా ఫీల్ అయింది. ఇంతెందుకు, ఇప్పుడు ఫ్లైట్లో వెళ్ళే వారందరికీ కూడా ఆకాశంలో ఎన్నో వేల కిలోమీటర్ల హైట్లో విమానం ఎగురుతూ ఉంటుంది. ఒక్క క్షణంలో తబ్బిబ్బైనా కూడా దానికి గ్యారంటీ అయితే లేదు ప్రయాణం గమ్యం చేరుతాం అనేదానికి. అంటే కొన్నిసార్లు అనౌన్స్ చేస్తూ ఉంటారు, బెల్ట్ పెట్టుకోండి వాతావరణం బాగలేదు అనేదాన్ని ఇంగ్లీష్లో చెప్తూ ఉంటారు. అయితే బెల్ట్ పెట్టుకోమన్నప్పుడల్లా భయం అయితేనే ఉంటుంది. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే అన్ని వాక్యాలు మనకు ఒక్కసారి అర్థం కావు. మనం లేమిలో ఉన్నప్పుడు ఒక వాక్యం అర్థమవుతుంది, మనం ఆకాశంలో ఎగురుతున్నప్పుడు ఒక వాక్యం అర్థమవుతుంది, శ్రీమంత ఆర్థిక ఇబ్బందులకు లోనై ఉన్నప్పుడు ఒక వాక్యం అర్థమవుతుంది. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మనకు కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యం మీకు వచ్చును. మనకి ఏ సందర్భంలో ఏ వాక్యం కావాలనో ఆ వాక్యము మనకు దేవుని యొద్ద నుండి వస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యము ఎప్పుడు కూడా నిష్ప్రయోజనంగా తిరిగి వెళ్ళదంట. వర్షం ఆకాశం నుండి వచ్చినప్పుడు భూమి మీద పడి అనుకూలమైన పైరు ఎలాగ ఫలిస్తుందో దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట కూడా అలాగే ఉంటుంది అని వాక్యం సెలవిస్తాం. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డారా, మనకు కొంత ఇచ్చట కొన్నిసార్లు దైవ సేవకుల ద్వారా కొన్ని మాటలు మాట్లాడతాడు, కొన్నిసార్లు బైబిల్ చదువుతుంటే దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, కొన్నిసార్లు మన వ్యక్తి అనుభవాల ద్వారా కొన్ని వాక్యాలు అర్థం చేస్తూ ఉంటాడు, కొన్నిసార్లు శ్రీమంతుడైన దేవుడిని మనం అర్థం చేసుకోవాలంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు దేవుడు మనకు ఆ అవసరతలు తీరిస్తే అప్పుడు శ్రీమంతుడైన దేవుణ్ణి కొంచెమన్నా అర్థం చేసుకో. ఆ విధంగా జ్ఞానం అవసరం ఉన్నప్పుడు మరి మన దేవుడు జ్ఞానము కలిగిన వాడు. అసలు జ్ఞానం అంటే ఎవరో కాదు, ఆయన్నే జ్ఞానము కదా. మరి ఆ జ్ఞానంతో కూడిన మన ప్రభు మనకు అర్థం కావాలంటే కొంత అచ్చటి నుండి కొంత ఇచ్చటి నుండి దేవుని వాక్యం మనకు యొద్దకు వస్తుంది. వచ్చినప్పుడు అన్ని వాక్యాలు ఒక్కసారి మనకు అర్థం కాదు, కానీ ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ దేవుడు ఒక్కొక్క మాటకు ఒక్కొక్కసారి ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ వస్తూ ఉన్నప్పుడు అది మనకు అర్థమవుతుంది. కనుక దేవునికి స్తోత్రం. దేవుని వాక్యము మరి కొంత ఇచ్చట కొంత అచ్చట మన అనుభవాల ద్వారా మనకు దాన్ని అర్థం చేస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, మన దేవుని ఆజ్ఞ బయలుదేరిందనంటే ఆజ్ఞల మార్గం మనకు కనపడగానే ఆజ్ఞల వెంబడి నడిచేవారు చాలా ప్రయోజకులు అవుతారు, చాలా మేలు పొందుకుంటారండి. ఒక తల్లి కరెంట్ షాక్ కొట్టి చనిపోయిన తన కుమారుని విషయము రోధిస్తుంది. నానా నువ్వు టెర్రస్ మీదకి ఎక్కొద్దు, పతంగి ఎగిరేయొద్దు అంటే వినలేదు కదా, ఇప్పుడు కరెంట్ షాక్ తగిలి చనిపోయినావు కదా అని చెప్పి ఏడుస్తా ఉంది. దేవుని బిడ్డలారా, మనం పిల్లల్ని స్కూల్కి పంపించినప్పుడు నానా చక్కగా లెఫ్ట్కు నడవండి అంటే రోడ్డు మీద నిబంధనలు పాటించాలని చెప్తాం కదా. ఏ రోజుకు ఆ రోజు లెసన్ చదవాలా, హోంవర్క్ చేయాలా, టీచర్ చెప్పేటప్పుడు శ్రద్ధగా వినాలా అని చెప్తాం కదా. మరి ఈ ఆజ్ఞలన్నీ తల్లిదండ్రులు చెప్తున్నప్పుడు వాళ్ళు పాటిస్తేనేమో మేలు పొందుతారు. మా మమ్మీ డాడీ అట్లనే చెప్తారులే, ఏదో ఒకటి ఊరికే చెప్తూనే ఉంటారు అని నిర్లక్ష్య పెట్టిన వాళ్ళు ప్రయోజకులు అవుతారా? కారు. దేవుని బిడ్డలారా, దేవుని నోటి నుండి కూడా మనకు ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రము, కొంత ఇక్కడ నుండి కొంత అక్కడి నుండి దేవుని వాక్యం వచ్చినప్పుడు ముత్యాలు ఏరుకొని ఒక దగ్గర చేర్చుకున్నట్టుగానే ఆ విధంగా చేర్చుకున్నప్పుడు దేవుని వాక్యము ఆనిముత్యాలు, ఆ ముత్యంలో వంటి వాక్యాలను మనం అనుసరిస్తున్నప్పుడు దాని ద్వారా ప్రయోజకులము అయితము, ప్రయోజనం పొందుకోగలుగుతాం. కనుక దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనము కొంత ఇచ్చట కొంత అచ్చట వచ్చే వాక్యాన్ని మనం స్వీకరించి దాన్ని మన ప్రయోజన కొరకు దాన్ని వాడుకోవాలి. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా ఇదే యెషయా గ్రంథం 34వ అధ్యాయంలో మరొక మాట కూడా రాయబడి ఉందండి. యెషయా గ్రంథం 34:16 వచనంలో యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి. ఈరోజు మనకు 3 పాయింట్స్ కూడా దేవుని వాక్యమును గురించి, దేవుని గ్రంథమును గురించి రాయబడి ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని గ్రంథము నిజంగా అన్ని విషయాలను మనకు తెలుస్తుందండి. ఒక ఆమె మిస్ యూనివర్స్గా సెలెక్ట్ అయిన మనిషిని ఆ ఐక్యూ టెస్ట్ కొరకు, అమ్మ నిన్ను ఏదైనా ఒక నిర్జనంగా ఉన్న ప్రదేశానికి పంపిస్తే నీతో పాటు ఎవరిని తీసుకెళ్తావు అని అంటే ఆమె తక్కువ ఆన్సర్ ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, నా బైబిల్ను తీసుకెళ్తానండి అన్నది. ఆ మాటకు మార్కులు వేసేసి ఆమెను సెలెక్ట్ చేసేసాను. అంటే నేను ఎందుకు చెప్తున్నా, దేవుని వాక్యము రెండంచులు గల ఖడ్గము, అది జీవం గలది, అది జ్ఞానం గలది, ప్రపంచంలోకెల్లా అత్యుత్తమమైన గ్రంథము. వారి చేతిలో రెండంచులు గల ఖడ్గం ఉంది, ఆయన భక్తులందరికీ అదే ఘనత అని ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయంలో మూర్ఖుల వక్రజన మధ్యలో మీరు జీవవాక్యంను చేత పట్టుకుని జ్యోతుల వలె కనపడుతుండ్రు అని రాయబడింది. 149వ కీర్తనలో వారి చేతిలో రెండంచులు గల ఖడ్గం ఉంది, ఆయన భక్తులందరికీ అదే ఘనత అని రాయబడింది. దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చేతిలో పట్టుకుంటే ఎంత విలువనో చెప్పొద్దు. నేను ఒక హాస్పిటల్కి విజిటింగ్కి వెళ్ళినప్పుడు ఐసీయూలోకి ఎవరిని వెళ్ళనివ్వరు కదండి. అయితే వాక్యం పట్టుకొని వెళ్ళాను.
నాకు ఎప్పుడు వైట్ శారీస్ కట్టడం, వైట్ కలర్ చాలా ఇష్టం. అయితే నా చేతిలో బైబిల్ ఉంది, వైట్ శారీ కట్టుకున్నాను. నేను హాస్పిటల్కి విజిటింగ్కి వెళ్ళాను. అయితే నేను లోపలికి వెళ్ళినా ప్రేయర్ చేసి బయటకు వస్తుంటే ఒక సిస్టర్ నిలబడి ఉంది అక్కడ. అమ్మా, కొన్ని గంటలైంది మేము ఇక్కడ నిలబడ్డాం కానీ మమ్మల్ని పోనిస్తలేరు, మరి నువ్వు బాగానే పోయినావు లోపలికి అని అంటుంది. అప్పుడు నేను అన్నా, సిస్టర్ నాకు యూనిఫామ్ ఉంది, చేతిలో మరి గేట్ పాస్ కూడా ఉంది అన్న. గేట్ పాస్ ఏంటి? దేవుని వాక్యమే ఘనత, గేట్ పాస్ విలువ అన్నీ ఆయన వాక్యమే. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యంగా కేర్లెస్గా అట్లా చదవద్దు, కానీ పరిశీలించి చదువుకోవాలని దేవుని వాక్యం చెప్తా ఉంది. ఆ జంతువులలో ఏది లేక ఉండదు, దేని జత పక్షి దాని యొద్ద ఉండక మానదు. పక్షులకు ఎవరు చెప్తారండి నా జత ఇది అని? జంతువులకు ఎవరు చెప్తారండి నా జత ఇది అని? దేని జత పక్షి దాని యొద్ద ఉండక మానదు. ఒక ఆడపక్షి ఉందంటే ఒక మగ పక్షి అక్కడనే ఉంటుంది. అది పక్షులకే తెలుసు. దేవుని బిడ్డలారా, దేవుని గ్రంథాన్ని పరిశీలించి చదువుకుంటే పక్షుల గురించి నీకు తెలుస్తుంది, నీ అలవాట్ల గురించి నీకు తెలుస్తుంది, నీ ఆరోగ్యం గురించి నీకు తెలుస్తుంది, నువ్వు డబ్బు ఎలాగ వాడాలనో తెలుస్తుంది, సమయం ఎలాగ వాడాలనో తెలుస్తుంది, ప్రవర్తన ఎలా కాపాడుకోవాలనో తెలుస్తుంది. అన్ని విషయాలు జ్ఞానోదయం కలిగిస్తుంది తెలుసా అండి. కనుక దేవుని గ్రంథాన్ని పరిశీలించి చదువుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా నోట నుండి వచ్చిన ఆజ్ఞ ఇదే, ఆయన నోటి ఊపిరి వాటిని పోగు చేయును. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుని గ్రంథంను పరిశీలించి చదువుకోవాలి, దాన్ని మెడిటేట్ చేస్తూ ఉండాలి, దాన్ని ధ్యానిస్తూ ఉండాలి. అప్పుడు అనేక ఆత్మీయ సత్యాలు దేవుడు మనకు అందులో నుండి నేర్పిస్తూ ఉంటాడు. జత పక్షులకు మానవులకు ఉన్నట్టు ఆత్మ లేదు కదండి. ఒక ప్రాణం ఉన్నది, దానికి ఒక రూపం ఉంది, అంటే శరీరం ఉంది. కానీ మానవులకు ప్రాణం ఉంది, శరీరం ఉంది. జంతువులకు లేనిది, చెట్లకు లేనిది ఒకటి మనకు ఎక్కువ ఉంది ఏంటంటే ఆత్మ. ఆ ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది? ఆది కాండం 2వ అధ్యాయం 7వ వచనంలో దేవుడైన యెహోవా నేలమంటితో నరుడు నిర్మించి వాని నాసికా రంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని ఉంది కదా. అంటే జీవాత్మలము అయిపోయాం మనం. దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనము మరి దేవుణ్ణి దగ్గరున్న ఆత్మను కొంచెము మన లోపల కూడా పెట్టాడు కనుక మనము ఆయన గ్రంథాన్ని పరిశీలించి చదువుకుంటే ఆయన జ్ఞానాన్ని మనం పొందుకోవడానికి వీలైతుంది, బ్రతికే విధానం నేర్చుకోవడానికి వీలైతుంది. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలమైన మనము దేవుని వాక్యాన్ని, దేవుని గ్రంథాన్ని పరిశీలించి చదువుకోవాలి. ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రము, కొంచెం ఇక్కడి నుండి కొంచెం అక్కడి నుండి వాక్యం వచ్చినప్పుడు దాన్ని పోగు చేసుకోవాలి. ఆయన వాక్యాన్ని నెరవేర్చే వారంగా ఉంటే బలశూరులుగా ఉండడానికి వీలవుతుంది. దేవుని ఆజ్ఞలకు లోబడాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఆయన ఆజ్ఞకు లోబడ్డ వారమై, ఆయన కృపను పొందుకున్న వారమై, ఆయన చేసే మేళ్లను పొందుకున్న వారమై ఆయనను మహిమపరుస్తూ జీవించాలని కోరుతూ నేను ఈ వాక్యాన్ని ముగిస్తున్నా. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. ఒక వాగ్దాన వాక్యం చదువుతానండి. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. దేవునికి స్తోత్రం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని కొరకే మనం ఎదురు చూడాలి. ఆయన ఇచ్చే బలాన్ని, ఆయన ఇచ్చే ఆరోగ్యాన్ని, ఆయననే మనకు జ్ఞానాన్ని అనుగ్రహించే దేవుడు. కనుక బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన ఎందే గుప్తంలో ఉన్నవి. ఆయన ఎందు గుప్తంలో ఉన్న వాటిని ఆయన కొరకు ఎదురు చూస్తూ ఆయన వాక్యాన్ని ధ్యానించుకుంటూ పొందుకోవడానికి దేవుడు తన కృప మెండుగా మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మా దయగలిగిన ప్రభా, పరిశుద్ధ ప్రేమ స్వరూపి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు నాయన. తండ్రి, మరి ఈ వాక్యం విన్న ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి ప్రభా. నాయన, ఈ 2025వ సంవత్సరంలో నీ కృపను మేము పొంది నిన్ను మహిమపరిచే సంవత్సరంగా మాకు ఇచ్చావు గనుక మీరు మాకు చేస్తున్న మేళ్ళన్నిటి కొరకు వందనాలు నాయన. మేము పొందిన ప్రతి మేలును బట్టి నిన్ను స్తుతించాలి ప్రభా. దేవానికి స్తోత్రం, నిన్ను మహిమపరచాలి నాయన. నాయన, నీవు ఈ లేఖనాన్ని, ఈ గ్రంథాన్ని, ఈ వాక్యాన్ని మాకు ఇచ్చావు ప్రభా. ఆ ఇచ్చిన వాక్యాన్ని, ఆయన ఆజ్ఞలను మేము నెరవేర్చువారమైతే బలశూరులుగా ఉండడానికి వీలవుతుందని 103వ కీర్తన 20వ వచనంలో మీరు చెప్తూ ఉన్నారు. అంతేకాదు నాయన, దేవుని వాక్యాన్ని పరిశీలించి చదువుకోవాలని, దేని జతపక్షి దాని దగ్గరనే ఉంటుందని, ఆ విధంగా ప్రభా నాయన ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రము, కొంత ఇక్కడి నుండి కొంత అక్కడి నుండి వాక్యం వచ్చినప్పుడు దాన్ని పోగు చేసుకొని దాన్ని సమయానుకూలంగా అన్వయించుకొని దాని ప్రకారంగా జీవించే కృపను మా ఒక్కొక్కరికి దయచేయమని, దీవించమని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించమని ప్రభువా. ఈ వాక్యమే మమ్మల్ని బలపరిచేది, మమ్మల్ని ధైర్యపరిచేది, మమ్మల్ని ఆదరించేది, మమ్మల్ని స్వస్థపరిచేది, మాకు ఆరోగ్యం ఇచ్చేది. కనుక నీ వాక్యం కొరకు నీకే వందనాలు చెల్లిస్తూ నాయన, మరి ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా మీరే దీవించమని, ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తలవంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్.